వంద కాదు రెండోందలు కాదు మూడు వందలు కాదు వెయ్యి వెయ్యి స్టాక్ వచ్చినాయండి మొత్తం. మా అందరికీ ఇష్టమైన five double nine two piece sets అండి ఇవన్నీ కూడా. ఎప్పుడు ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రావడం, మీరు ఆన్లైన్లో పెట్టంగానే అయిపోవడం, కస్టమర్స్ దగ్గరికి రావడం, వాళ్ళని డిసప్పాయింట్ చేసి బయ వెనక్కి పంపించడం నాకు చాలా బాధగా ఉంది. అందుకే ఇలా కాదని పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ ఒక వెయ్యి పీసెస్ తెప్పించాను అనమాట. ఫుల్ స్టాక్ వచ్చింది, ఇంకా మీరు రావడమే లేట్ అనమాట. అనుకున్నాం కదండి మనం సరదాగా ఐస్ క్రీమ్ తినడానికి బాగుండేది నైట్ వేసుకెళ్ళడానికని, అయ్యే అనమాట ఫైవ్ డబల్ నైన్వి. So M to double X L availability ఉందండి సైజెస్ అయితే. Price five double nine free shipping అనమాట. క్లాత్ చూడండి సూపర్ గా ఉంటుంది అసలు క్లాత్. కానీ ఇంకా ఉన్నాయి ఇదిగోండి, ఇవైతే ఇంకా ఉన్నాయి పార్సిల్స్, ఇంకో రెండు పైన ఉన్నాయి. సరే ఇంకా మళ్ళీ అన్ని ఒకేసారి ఎందుకులే ఓపెన్ చేయడం అని కొన్ని అలా పెట్టాం అనమాట వీడియో కోసం. ఇంతవరకు హాఫే ఓపెన్ చేసాము, ఇంకా హాఫ్ ఉన్నాయి ఓపెన్ చేయాల్సినవి. చాలా డిజైన్స్ వచ్చినాయండి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, మీరు ఫొటోస్ పెట్టించుకోండి. సో టూ నెంబర్స్ ఉన్నాయి కదండి, ఏదన్నా ఒక్క నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోండి కన్ఫ్యూజన్ లేకుండా. సో ఇవన్నీ ఫుల్ స్టాక్ ఉన్నాయి అనమాట, తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఎవరికైనా ఎవరైనా కావాలంటే sundariని విజిట్ చేయండి. చాలా మంది అడిగారు రాగానే రీల్ చేయండి మేము చూసేసి వస్తామని. ఫైవ్ నైన్ నైన్ ఫుల్ stock వచ్చేసిందండి. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా sundariని విజిట్ చేయండి, ఆర్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. Thank you.